ఏ ఊరు వెళ్ళాడండి? తెలుసా? బృందావనం కాదు, గోకులం. గోకులంలో నాలుగేళ్ళు ఉన్నాడు. ఆ గోకులంలోనే కృష్ణుడి మీద చాలా అటాక్స్ జరిగింది. ఎవరెవరు వచ్చారు? పాలు ఇవ్వడానికి వచ్చింది ఒక ఆవిడ. ఎవరు? పూతన. బండితో వచ్చాడు ఒకడు, బండిలాగా శకటాసుడు. గాలిలా వచ్చాడు ఒకడు, వాడి పేరేంటి? వృత్తాసుడు, తృణావర్తుడు. గాలిలా వచ్చాడు ఒకడు, ధేనుకాసురుడు. ఇంద్రుడికేమో రెండు కొమ్ములు వచ్చి వాన కురిపించాడు. ఇలా ఎన్నో తలనొప్పులు. ఈ గోకులంలో నాలుగేళ్లు చాలా ఇబ్బందులు పడితే నందుడి యొక్క తమ్ముడు, ఆయన పేరు ఉపనందుడు, అన్నయ్య దగ్గరలో ఒక అడవి ఉంది, చాలా బాగుంది, మంచి ఫలాలు వృక్షాలు అన్నీ బాగున్నాయి, ఈ రాక్షసుల బాధ మనం తట్టుకునే అక్కడ షిఫ్ట్ అయిపోదాం అని షిఫ్ట్ అయిపోయాం. కృష్ణుడు చేతిలో ఎవరెవరు మరణించారో వాళ్ళందరూ లాభపడినట్లా నష్టపోయినట్లా? ఎందుకు మరి మోక్షం ఎవరికి వస్తుంది? టీవీలో రీల్స్ చేసే వాళ్ళకి వస్తుందా? ఒక ఆయన భార్య అస్సలు ఆయన మాట వినదు, అస్సలు వినదు. వాళ్ళ నాన్నగారు తద్దినం, ఎవరో పెద్ద మనిషి శ్రీనుస్వామి లాంటి వారితో ఏమంటే ఎలాగండి అన్నాడు. ఏ నేను నేను ఏమంటే అది వ్యతిరేకిస్తుందండి అన్నాడు. అయితే వ్యతిరేకంగా మాట్లాడు, పాజిటివ్ వస్తుంది. అర్థమవుతుందా? ఇంటికి వచ్చాడు. వచ్చి ఏమే ఎల్లుండి మా నాన్నగారి తద్దినం అవసరమా పెట్టడం అన్నాడు. మామగారు తద్దినం పెట్టాల్సిందే అంది. ప్లాన్ వర్కౌట్ అయిపోయింది. ఇగో పెడితే పెడదాం కానీ ఈ బ్రాహ్మణ నాన్నలే ఏం పిలవద్దు. మామగారు తద్దినం పిలవాల్సిందే. అమ్మయ్య, ఇగో పిలిస్తే పిలుద్దాం, ఈ గాలిలో అట్లా ఏం చేయొద్దు. ఎందుకు చేయొద్దు? చేయాల్సిందే అన్న. అరే అలా ఒక్కొక్కరు కళ్యాణి చైర్ తీసేస్తే పోతాం, చైర్ అడ్డం కదా చూడు. సో ఈ గారెలు వద్దన్నాడు, చేయాలన్నాడు. మొత్తానికి ఇలా ప్రతిదీ వ్యతిరేకంగా మాట్లాడి అంతా సక్సెస్ చేశాడు. ఫైనల్గా ఫైనల్గా ఆయన ఫ్లోలో ఇది పట్టుకెళ్ళి ఈ ఈ ఈ పిండాలు పట్టుకెళ్ళి ఆ గోడ మీద పెట్టాలి అని చెప్పాడు. అంతే, తీసుకెళ్ళి పేట కుప్పలో వేసి. మనం చాలా తెలివైన వాళ్ళమైనప్పటికీ ఫ్లోలో ఇలా దెబ్బతినేస్తాం. కానీ కృష్ణుడు అలా దెబ్బతిన్నాడు ఎక్కడైనా? ఎక్కడైనా తగ్గవలసిన చోట తగ్గాడు. తెలుసా కృష్ణుడి పేరు? మకన్ చోర్. అంటే ఏంటండి? వెన్న దొంగ. మీకు మకన్ చోరే తెలుసు, కానీ కృష్ణుడిని రణ్ చోర్ అంటారు తెలుసా? తెలీదా? కాలయవనుడు అనే ఒక రాక్షసుడు కృష్ణుడిని తరుముతూ వస్తే కృష్ణుడు పారిపోయాడు. హే రణచోర్ అన్నాడు. అవమానం కదండి, అవమానం కదా. కృష్ణుడు అవమానం ఫీల్ అవ్వాలి. వాడు ఎప్పుడు వచ్చినా అలా పారిపోయి ఒకరోజు అలా గుహలో దూరాడు. వీడు లోపలికి వచ్చాడు. లోపల ఒక ఆయన మంచి రగ్గు కప్పు పడుకున్నాడు. వీడు మంచి కోపంతో ఒక్క తన్ను తన్నాడు. అంటే ఆ రగ్గు లోపల పడుకున్నది కృష్ణుడే అనుకుని వాడు లెగ్గ వాడాడు. వాడేసరికి ఆయన ఆ రగ్గు తీశాడు, ఓ చూపు చూశాడు, వాడు బూడిదైపోయాడు. ఎవరైనా? ముచుకుందుడు. ఆ ముచుకుందుడు ఎక్కడ తపస్సు చేశాడో అక్కడ పుట్టిన నదిని ముచుకుందా నది అంటారు. ఇప్పుడు మూసీ నది అని పిలువబడుతుంది. ఆ ముచుకుందా నదే మూసీ నది. కాలక్రమంలో అక్కడ మూడు వందల పైన దేవాలయాలు ఉండే ముష్కర్ల యొక్క పరిపాలన పోయింది. ఈ ముచుకుందుడు దేవతలకి యుద్ధంలో సహాయం చేస్తే వాళ్ళు గెలిచారు. నీకేమైనా వరం కావాలన్నారు. బాగా టైర్డ్ అయిపోయాడండి, బాగా నిద్రపోవాలి. కానీ నిద్రపోయేటప్పుడు ఎవరైనా డిస్టర్బ్ చేశాడా ఒక్క చూపు చూస్తే అది బూడిదైపోవాలి. కృష్ణ భగవానికి తెలుసు, కృష్ణ భగవానికి అది తెలుసు. అందుకని చేతికి మట్టి అంటకుండా ఏం చేశాడు? ఆయన కళ్ళు తెరిచేలా చేశాడు, కాలయవనుడు కాలంలో కలిసిపోయేలా చేశాడు. కాబట్టి మనం ఖచ్చితంగా తెలివిగా ఉండాలి వద్దా? ప్రతిసారి మనము ధర్మాత్మను మంచోళ్ళను లోకానికి నిరూపించుకోక్కర్లేదు, తెలివిగా ఉండండి. త్యాగరాజ స్వామి వారు కూడా అదే చెప్పారు. మరి ఇటువంటి కృష్ణ భగవానుడు ఏడేళ్ళు వయసు ఉన్నప్పుడు రాత్రౌ చోర ప్రసంగేన అంటే ఏమిటండి? మనం జీవితం ఇంక అయిపోతుంది అన్నప్పుడు మనం ఏం చదువుకోవాలి? భాగవతం చదవాలి, లేదు వినాలి. ఎందుకు వినాలి? ఆయన చేసిన పనులు మనకు ఆనందం కలిగిస్తాయి. మనం అలా ఆనందిస్తూ అలా భగవంతుడి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని స్మరిస్తూ మనం శరీరం వదలగలిగామా మళ్ళీ మనం జన్మించక్కర్లేదు. ఒక్కసారి అందరూ చెప్పండి గట్టిగా, ఆ బ్రహ్మ భువనాలోక పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఏమంటున్నాడు కృష్ణుడు? బ్రహ్మలోకం నుంచి పాతాళం వరకు ఈ లోకాల్లో ఎక్కడికి వెళ్ళినా నువ్వు మళ్ళీ పుట్టవలసిందే, కానీ నా లోకానికి వస్తే మళ్ళీ పుట్టక్కర్లేదు. ఎలా ఉంటుంది నా లోకం తెలుసా? ఎక్స్ప్లెయిన్ చేశాడు. నతద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా నా నివర్తంతే తద్ధామ పరమం మమ. నా లోకంలో సూర్యుడి కాంతితో పని లేదు, చంద్రకాంతితో పని లేదు, విద్యుత్తుతో పని లేదు, సెల్ఫ్ ఎఫుల్జెంట్. అటువంటి నా లోకానికి వస్తే మళ్ళీ మనం పుట్టక్కర్లేదు. పుడితేనే కదండి చావు వస్తుంది, చస్తేనే కదండి పుట్టుకొస్తుంది, మధ్యలో ముసలితనం వస్తుంది, మోకాళ్ళ నొప్పులు వస్తాయి, థైరాయిడ్ వస్తుంది, షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది. ఇవన్నీ రావడానికి కారణం ఏంటి? ఈ శరీరం. కాబట్టి శరీరం మనం సరిగ్గా వాడుకుంటే గిఫ్ట్, ఇక్కడి నుంచి మనం షిఫ్ట్. శరీరమాధ్యం కలు ధర్మసారం. దీన్ని వాడుకోవాలి, ఆయన్ని వేడుకోవాలి, ఆయన నామాన్ని పాడుకోవాలి. పాడుకుందామా? చెప్తారా మరి? నిన్న అమృత మదనం చేసామా? చేస్తే ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? మరి లక్ష్మీదేవి ఎలాంటిదో, ఎటువంటి మంచి అమ్మో అన్నమయ్య చెప్పారు. మీరందరూ నేను ఇలా అన్నప్పుడు నాలుగు సార్లు చెప్పండి. ఇప్పుడు నేను చెప్పాక చెప్పండి. శోభానే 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 శోభానే.
చూడరమ్మ సతులాల శోభాన బారరమ్మ. పాడతారా? పాడతారా? పాట అయితే చూడరమ్మ సతులాల శోభాన బారరమ్మ. నేను పాడైనా పాడతారా? పాడతామన్నది చేతండి. గట్టిగా పాడితే పాడతాం, లేదా నేను పాడేస్తాను. ఇంకో కీర్తన కూడా ఉంది మరి, ఓకేనా? చూడరమ్మ సతులాల శోభాన బారమ్మ. మనం అందరం చక్కగా పాడితే, గొంతెత్తి పాడితే, ప్రేమతో పాడితే ఇక్కడే పాల సముద్రం వస్తుంది. దుఃఖ సముద్రమో లేకపోతే ఉప్పు సముద్రమో పోతుంది. చూడరమ్మ సతులాల శోభాన బారమ్మ. కూడున్నది పది చూడి కుడుతనంచారి. శోభానే పోతాయి శోభానే. నేను పాడతాను, ఇదొక్కటి మీరు చెప్పండి, చక్కగా చెప్తున్నాను, బాగుంది. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు, సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనంచారి, కోమలాంగి ఈ చూడి కుడుతనంచారి, శోభానే ఎవరు శోభానే. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోక మాతయట దయమరియే మరుదు. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోక మాతయట దయమరియే మరుదు.
జలజ నివాసినియట చల్లదనమేమరు, జలజ నివాసినియట చల్లదనమేమరు, కొలది మీరా ఈ చూడి కుడుతనంచారి, కొలది మీరా ఈ చూడి కుడుతనంచారి. వన్ వర్డ్, అద్భుతం. అమర వందితయట అంటే మహిమ మేమరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమర వందితయట అంటే మహిమ మేమరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తనితో శ్రీ వెంకటేష్ దారి వచ్చి పెండాడే, తనితో శ్రీ వెంకటేష్ దారి వచ్చి పెండాడే, కొమెర వయస్సు ఈ చూడి కుడుతనంచారి, కొమెర వయస్సు ఈ చూడి కుడుతనంచారి. చూడరమ్మ సతులాల శోభాన బాలరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనంచారి, కూడున్నది పతి చూడి కుడుతనంచారి. శోభానే. Everyone, once more. శోభానే శోభానే. శ్రీ పద్మావతి బాలాజీ భగవాన్ की, శ్రీ అన్నమాచార్య స్వామికి. ఇలా కదా ఆనందించాలి. అన్నమయ్య ఏమంటారంటే, చూడండి సతులారా, అంటే అమ్మల్లారా అక్కలారా చూడండి, మనకి ఎంత మంచి అమ్మ ఉందో. ఇక్కడ వాళ్ళ ఆయనతో పాటు కూర్చుంది. ఆవిడ ఎవరు అనుకుంటున్నారు? ఆవిడ మహాలక్ష్మి. ఆవిడ ఎవరికి సోదరి? ఎవరికి?
ఎవరు ఏదో చెప్పారు. ఆ సోమునితో ముట్టువట సొంపు కలలకే మరుగు. మనం అందరం ఎంత గొప్ప అదృష్టవంతులు అంటే భారతీయులు హిందువులు మాత్రమే భూమి మీద భాగ్యవంతులు. ఎందుకంటే మన రిలేషన్ కేవలం భూమి మీదే లేదు, అంతరిక్షం కూడా దాటి ఇంకో గ్రహంతో కూడా మనకు అనుబంధం ఉంది. కాబట్టి చిన్న బిడ్డలు భోజనం పెట్టే ముందు తల్లులు అందరూ ఏమని పిలుస్తారు? చందమామలావే జాబిల్లిరా. అవునా? ఆయన ఏమని పిలిచారు? చందమామ. ఎలా పిలిచారు? లక్ష్మీదేవి మనకేమవుతుంది? అమ్మ. అమ్మ తమ్ముడు ఏమవుతాడు? అంటే మన రిలేషన్ ఎక్కడ దాకా ఉంది? ఆ అంత విశాల బుద్ధి కలిగినటువంటి ఈ సనాతన వైదిక ధర్మంలో మనం పుట్టే కాబట్టి వేదం చెప్తుంది ఏమని? ఈ పృథ్వీ అంతా కూడా నా కుటుంబము అని చెప్తుంది. వసుదైవ కుటుంబకం. సర్వే జన, గట్టిగా సర్వే జన, సర్వే జన. కోవిడ్ వ్యాక్సిన్ చాలా మంది వేసుకున్నారు కదా. కోవిడ్ బాక్స్ మీద ఒకటి రాశారు, తెలుసో తెలీదు, సర్వే సంతు నిరామయ అంటే ఎవరికి రోగం రాకుండా ఉండుగాక, అందరూ ప్రశాంత చిత్తులై ఉందురుగాక. ఉపనిషత్ వాక్యం సర్వే సంతు సుఖినః సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఎవరికి దుఃఖం కలగకూడదు, ఎవరికి రోగం రాకూడదు, ఎవరికి టెన్షన్ ఉండకూడదు. ఎంత గొప్ప కోరికండి. లోకంలో ఏ గ్రంథమైనా ఇలా చెబుతుందా? దైవాన్ని ఎలా ఆరాధించాలి? అన్నమయ్య చెప్తారు, ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు, అంతరాంతరములెంచి చూడ పిండంతే పతి అన్నట్లు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. కొలుతురు మేము వైష్ణవులు కోరిమితో విష్ణువని, చేరి కొలతురు కాపాలికులు ఆది భైరవుండనుచు, కొలుతురు మేము శాక్తేయులు శక్తి రూపిణి వనచు. ఇలా చెబుతూ చివరిలో ఏమంటారు తెలుసా?
నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామరవు, ఆవల భాగీరథి దరి భావుల ఆ జలమే ఊరిన ఎటులు. భాగీరథి అంటే ఏంటండి? గంగ. గంగ పక్కన బావి తవ్వారనుకోండి, ఏ ఏ నీళ్ళు వస్తాయి? నువ్వు అటువంటి వాడివి స్వామి. గంగానది పక్కన బావి తవ్వితే ఏ నీళ్ళు వస్తాయో అలాగా హరే కృష్ణ. ఆ విధంగా మనం అందరం కూడా అన్నమయ్య చెప్పినట్లుగా, వేదం చెప్పినట్లుగా భగవంతుణ్ణి మనం సేవించాలి. ఒకే రూపం, ఒకటే పేరు అనేటువంటి పరిమిత బుద్ధి మనం కలిగి ఉండకూడదు. భగవంతుడు చాలా పేర్లతో పిలువబడతాడు. మనకి వేదం చెబుతుంది, మన శాస్త్రం చెబుతుంది. యం వైదికా మంత్ర దృశ పురాణ ఇంద్రం యమం మాతరిశ్వానమాహు వేదాంతినో వేదాంతినో అనిర్వచనీయమేకం యం బ్రహ్మ శబ్దేన వినిర్దిశంతి శైవాయమీశం శివ ఇత్యవోచన్ యం వైష్ణవా విష్ణురితి స్తువంతి బుద్ధస్తదార్హన్నితి బౌద్ధ జైనా శ్రీ అకాలేతి చ సిద్ధసంతా శాస్త్రేతి కేచిత్ కచిచిత్ కుమారా స్వామీతి మాతేతి పితేతి భక్త్యా యం ప్రార్థయంతే జగదీశితారం సయేవ ఏకా ప్రభురద్వితీయ. ఇలా సంస్కృతంలో చెప్తే మనకు అర్థం కాకపోవచ్చు. దాని అర్థం ఏమిటంటే, భగవంతుడా నీవు శైవులు నిన్ను శివుడు అని పిలుస్తారు, వైష్ణవులు నిన్ను విష్ణువు అని పిలుస్తారు, గానాపతులు నిన్ను గణపతి అని పిలుస్తారు, శాక్తేయులు నిన్ను శక్తి అని పిలుస్తారు, బౌద్ధులు నిన్ను బుద్ధులు అని పిలుస్తారు, జైనులు అర్హన్ అని పిలుస్తారు, సిక్కులు సత్ శ్రీ అకాల్ అని పిలుస్తారు. ఎవరెన్ని విధములుగా పిలిచను నీవు అద్వితీయుడైన పరమాత్మ నీ ఒక్కడివే. ఎంత గొప్ప భావం, ఎంత గొప్ప విశాల హృదయం కలిగినటువంటిది ఈ సనాతన భారతదేశం, మన వైదిక ధర్మం. అటువంటి ధర్మంలో మనం పుట్టినందుకు, ఇటువంటి నేలలో పుట్టినందుకు, ఈ తెలుగు నేలలో, ఈ సీమలో, రాయలేనైన సీమలో, వేమన పుట్టిన సీమలో, వెంగమాంబ పుట్టిన సీమలో, అన్నమయ్య పుట్టిన సీమలో, కన్నప్ప పుట్టిన సీమలో, వీరబ్రహ్మేంద్ర స్వామి వారు పుట్టిన సీమలో, రాఘవేంద్ర స్వామి వారు పుట్టిన నేలలో, పెన్నా ప్రవహించే, తుంగభద్ర ప్రవహించే ఈ నేలలో, యోగులు, సిద్ధులు, రచయితలు, కవులు, గాయకులు పుట్టిన నేలలో, ఇలాంటి నేలలో పుట్టినందుకు మనం గర్వించాలా వద్దా? ఆ గర్వాన్ని నిలబెట్టాలా వద్దా? దానికోసం ప్రయత్నించాలా వద్దా? ఈ భూమికి నేను ఏం చేయగలను, ఈ భూమిలో నేను కలిసిపోయే లోపల అనే ప్రయత్నం చేయాలా వద్దా? కాబట్టి మనందరం కూడా మన పెద్దలు మనకి రూట్ వేసి వెళ్ళారు, హైవే వేశారు. మన ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రావు గారు ఒక ముప్పై ఆరు నుంచి సాగు కానటువంటి రోడ్డు వేశారు. అది ఎందుకు వేశారు అంటే మధ్యాహ్నం చెప్పారు, ఓ తల్లి పిల్లవాడు వెళ్తుంటే ఆ యాక్సిడెంట్ ఆ పిల్లవాడు చనిపోయాడు. ఆ తల్లి ఘోష ఏ తల్లికి కలగకూడదు అని ఆలోచించినటువంటి నాయకుడు మన ఎమ్మెల్యే. అలా ఆలోచించాలి. రాజకీయం చేయడం ఎవరైనా చేస్తారు, కానీ రాజనీతిజ్ఞత కావాలి. రాజకీయ నాయకుడు కేవలం వచ్చే ఎలక్షన్ కోసం ఆలోచిస్తాడు, కానీ రాజనీతిజ్ఞుడు వచ్చే తరం కోసం ఆలోచిస్తాడు. అలా ఆలోచించే వాళ్ళు ఎక్కడ ఉన్నారో మన అదృష్టం మన జగన్మోహన్ గారు కావచ్చు, మన ప్రకాష్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయం అటువంటి రాజకీయం, CHITTOOR రాజకీయం ఉత్తమ రాజకీయం కావాలి, చెత్త రాజకీయం కాకూడదు. మిగిలిన వాళ్ళు నేర్చుకోవాలి. ఇవాళ మేము అక్కడ ఉండగానే ఆయనకి ఫోన్ వచ్చింది, కొత్తగా ఎలక్ట్ అయినటువంటి ఎమ్మెల్యేలు ఆయన బెస్ట్ వచ్చారు. యూడబ్ల్యూ ఇంకా మీరు బెస్ట్ బెస్ట్ పనులు చేయాలి. నేను చెప్పానుగా, ఈ CHITTOOR పట్ల చిత్తశుద్ధితో మీరు పనిచేస్తున్నారు కాబట్టి ఇక్కడ చెత్త లేకుండా ఉంది. మీ పరిధిలో మీరు ఇంకా చెత్త తీయడానికి, అంటే బయట చెత్త తీయడానికి మీరు ఎంతో కృషి చేస్తున్నారు. మాలాంటి వాళ్ళు ఎందుకు పిలుస్తారంటే లోపల పేరుకున్నటువంటిది పోవడానికి కదా, అవునా కదా? అది ఎలా పోతుంది? భగవన్నామాన్ని కీర్తిస్తే. అందరూ గట్టిగా ఒకసారి చెప్తారు, గోవిందా గోవిందా. నాకు ఒక సంతోషం ఏంటంటే, నిన్న ఇవాళ, నిన్న రెండు గోశాలకు వెళ్ళాం, మన శ్రీస్వామి గారిది, మన ప్రకాష్ గారిది. సో అది కంటిన్యూ అవుతూ ఇవాళ జగన్మోహన్ రావు గారు కూడా అదే పాయింట్ ఎత్తారు, గోశాల, ఆవులు, దాని యొక్క విలువ. ఆవు విలువ తెలిసిన వాళ్ళు ప్రపంచాన్ని పరిపాలిస్తే, అట్లీస్ట్ మన దేశాన్ని, మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని పరిపాలిస్తే మనకు అకాల మృత్యు ఉండదు.
అకాలమైనటువంటి కాల వైపరీత్యాలు ఉండవు. కాబట్టి గోమాతను కాపాడే విషయంలో చాలా మంచి చర్చ, మంచి ఆలోచన చిత్తూరులో, చిత్తూరు నాయకుల్లో జరుగుతుంది. ఇది చాలా ఉదాహరణ. వారు ఇంకా అలా ముందుకెళ్ళాలి గట్టిగా. గోమాతాకి, గోమాతాకి, గోమాతాకి. ఒక చిన్న కథ చెప్పాలి, చెప్పనా వద్దా? వంకాయ తెచ్చిచ్చారు, మిసమిసలాడే వంకాయ. ఎవరికి? కృష్ణదేవరాయలు గారి కిచెన్లో వండారు. చాలా బాగున్నాయి లేత వంకాయలు. తింటూ అబ్బా ఎంత బాగుంది అన్నారు. పక్కనే తెనాలి రామకృష్ణ గారు ఉన్నారు. ఆయన వెంటనే, మరి కవులు కదండి, వెంటనే అందుకున్నారు. ఏమని? వంకాయ వంటి కూరయు పంకజముకి సీత వంటి భార్యయు పరమశివుని వంటి దైవము గలదే ఇలలో అని పద్యం అందుకున్నాడు. శభాష్ అన్నారు. ఏదో చేయడం లేకపోతే ఏదో చేశారు, అయిపోయింది. మర్నాడు కూడా వంకాయ, ఆ మర్నాడు కూడా వంకాయ, ఆ మర్నాడు కూడా వంకాయ. ఒక పది రోజులు వంకాయ పెడితే ఏమవుతుంది సార్? కదా కదా. ఈయన అన్నారు, చిచ్చి దొరదలు వస్తున్నాయి, ఏంటి కారణం అన్నారు. ఇదేనండి ఈ దిక్కుమాల వంకాయ సార్, చూడటానికి అలా ఉంటుంది కానీ దాని తొడి దగ్గర ముళ్ళులు ఉంటాయి సార్, పనికిమాలదండి. కృష్ణదేవరాయలు అన్నారు, ఏం నోరయ్యారు ఇది, మొన్నేమో పెద్ద పద్యం చెప్పావు, ఇప్పుడు తిడుతున్నాడు అన్నాడు. ఏమన్నారు తెలుసా? మీరు బాగా వినాలి. మధ్యాహ్నం జగన్మోహన్ గారు మేము మాట్లాడుకున్నప్పుడు ఇలా నవ్వులు కూడా వచ్చింది. ఆయన అన్నాడు, సార్ మేము మీ దగ్గర ఉండేవాళ్ళం సార్, మాకు వంకాయ ముఖ్యం కాదు సార్, మీరు ముఖ్యం. మీరు పొగిడారు అది పద్యం చెప్పా, మీరు తిట్టారు అంటే నేను తిట్టాను కదా, వైస్ పర్సన్ కదా. అందుకనే కృష్ణదేవరాయలు వారు అన్నారు, రామకృష్ణ నీ కత్తికి రెండు వైపులా పోదునయ్యా అన్నారు. సో తెలివైన వాడు కాలాన్ని బట్టి ప్రవర్తించి ఒక్కొక్కసారి తగ్గవలసి వచ్చినప్పుడు తగ్గి తను నిలబడి వచ్చే తరానికి ఏం చేయాలో చేయాలి. రాణా ప్రతాప్ అంతటి గొప్పవాడు, రాణా ప్రతాప్ అంతటి గొప్పవాడు గడ్డి రొట్టెలు తిన్నాడండి, గడ్డి రొట్టెలు తిన్నాడు. ఎందుకు? ఈ దేశం ధర్మం నిలబడాలని. ఒక దేశభక్తి గీతం చెప్పాలనిపిస్తుంది, చెప్పనా? చెప్పనా? కొంచెమన్నా చెప్తాను.